నీకు పెన్షన్ ఎంత వస్తుంది?
రెండు వేలు.
నాలుగు వేలు ఇత్తలేడా?
ఇత్తలేడు.
ఏమంటాడు?
ఇత్తా ఇత్తా అంటాను, అడ్డుపోతాంది.
ఆ.
ఇచ్చలే, ఏం లేదు, అన్ని ఒప్పుకున్నాడు ఒప్పుకున్నాడే.
ఆ. చేస్తాడా మంచి పనులు చేస్తాడా మరి?
ఏం మంచి పని ఏం పని చేస్తాడే.
ఎవరు చేసిండ్రు మంచి పనులు?
మంచి పని చేసింది kcr చేసిండు.
kcr చేసిండా?
kcr చేసిండు, కరెంట్ తెస్తానని కరెంట్ తెచ్చిండు, అన్ని తెచ్చిండు.
ఆ.
rythubandhu rythubandhu అని త్వర rythubandhu వేసుడు లేదు, ఏమీ లేదు.
ఉమ్.
నాలుగు వేలు ఇస్తా అని ఉబ్బిచ్చిండు.
ఉమ్. ఆ.
లేడీసులకు మొత్తం ఫ్రీగా కరే ఫ్రీ బస్ అని చెప్పేసిండు.
ఆ.
ఆ లేడీస్ ఎందుకు పెట్టాలని ఆ ఫ్రీ బస్సు?
ఆ.
మగవా మగవాళ్ళేమో నిలబడిపోతారు, ఆడి వాళ్ళేమో ఇక్కడ గన్పూర్లు తీసుకొని హైదరాబాద్ పోతారు ఫ్రీ బస్ అని.
ఆ. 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 ఫ్రీ బస్ మంచిగా లేదు.
లేదు.
ఆ.
ఆ ఫ్రీ బస్ ఇచ్చే బజా అని రైతులకి ఏమన్నా సాయం చేస్తే బాగుండు, కానీ ఫ్రీ బస్సు పెట్టాడు.
ఆ. ఆ. కాదే ఇప్పుడు rythubandhu kcr ఇచ్చిన దానికంటే ఎక్కువ ఇస్తా అనుకుంటా మాట్లాడిండు కదా.
kcr ఇచ్చిన దానికంటే ఇంకా ఇరవై ఐదు వందలు ఎక్కువ ఇస్తా అనుకుంటూ వచ్చిండు, ఎక్కువ ఇస్తానని చెప్పిండు.
ఆ, ఎక్కువ ఇస్తా అని చెప్పిండు. ఆ. ఆ. ఉన్నదే ఉంచుకున్నది.
ఉన్న ఉన్నది పోయింది, ఉంచుకునేది పోయింది.
ఆ.
ఏంటంటే చేస్తున్నా చేస్తున్నా చేస్తున్నా, చేసుడు లేదు, పీకుడు లేదు, ఏం లేదు.
ఆ. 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 ఉమ్. అంటే మంచి లేదు ఇక గవర్నమెంట్.
మంచిగా మంచిగా లేదు, మంచిగా లేదు.
ఆ? ఆ. ఇప్పుడు కే ఇప్పుడు రేవంత్ రెడ్డి ఏమంటుండు? kcr అసలు kcr లేకుండా చేస్తారట kcr ని.
kcr అని లేకుండా చేస్తానే అంటాను, కానీ ఆ kcr పీకులను కూడా అక్కర రాడు.
ఆ. kcr పీకడానికి కూడా
రవి రేవంత్ రెడ్డి kcr చేసిన పని మంచి పని చేసిండు కదా.
రేవంత్ రెడ్డా? ఆ. ఆ.
ఆ రోజున ఇరవై నాలుగు గంటల కరెంట్ అన్నాడు, కొట్లాడి కొట్లాడి మన రాజ్యం మనం కావాలని కొట్లాడి ఉండు.
ఆ.
తిరిగి కరెంట్ అని కరెంటు ఇరవై నాలుగు గంటల కరెంట్ అని ఒప్పుకున్నాడు, కరెంటు కూడా ఇచ్చిండు.
ఆ. ఉమ్.
ఇవన్నీ చేసిండు, బాగా మంచి పని చేసిండు ఆయన.
ఉమ్. ఇప్పుడు ఈ ప్రభుత్వం వచ్చిన తర్వాత కరెంట్ ఉంటుందని మంచిగా?
కరెంట్ ఆడుకుంటా అంటే గడికోపారి పోతాంది వస్తుంది, పోతాంది వస్తుంది.
అప్పుడు ఆ ప్రభుత్వం ఉన్నప్పుడు
ఆ ప్రభుత్వం కూడా మంచిగా ఉన్నది, ఇరవై నాలుగు గంటలు మంచిగా ఉన్నది.
ఇరవై నాలుగు గంటలు. ఆ. ఆ. ఆ.
అది
ఓకే, ఇప్పుడు రైతులందరూ rythubandhu వద్దని చెప్తారట కాదే?
ఎవరు వద్దా అంటారు?
ఏమో ఇప్పుడు వ్యవసాయ శాఖ మంత్రి చెప్తా అన్నాడు.
దండగా రైతు rythubandhu వేయకుంటే బాగానే ఉండదు.
ఆ? rythubandhu వద్దు, మాకు బోనసే కావాలని చెప్తా ఉన్నారట. బోనస్ ఇస్తా.
అదే బోనస్ అంటే ఉన్నోళ్ళు ఎట్లా వస్తారే?
ఆ. ఉమ్.
అట్లా
మళ్ళీ kcr యాదికొస్తాడు అందరినీ.
అందరికి యాదకొస్తాను kcr. ఎవ్వరు వచ్చిన తిట్టుడే కానీ అబ్బా రేవంత్ రెడ్డి ఎంత ఉబ్బిచ్చి ఎంత మోసం చేసిండు.
ఆ.
ఎంత కళ్యాణ లక్ష్మిని ఇస్తా పెళ్ళైన పోరగాళ్ళకు తులం బంగారం
ఆ. తులం బంగారం ఇస్తా. ఆ. ఆ.
లక్ష యాభై లక్ష పదహారు ఇంటికి ఇంటికి తీసుకొచ్చి ఇచ్చిపోతా.
ఆ. ఆ.
ఇవాళకి ఎవరికి ఇచ్చిండే పెళ్ళి లేని వాళ్ళకు?
ఇప్పుడు తులం బంగారం ఇస్తలేడా? తులం బంగారం ఆ?
తులం బంగారం, ఇంకా బంగారం ఇస్తాను ఆడు బంగారం.
ఆ.
ఆహా! ఓకే.
అట్లా.
తులం బంగారం ఇత్తలేడు.
తులం బంగారం లేదు, ఏది లేదు.
ఆ! ఈ మహిళలకు రెండు వేలు అట వస్తానా మీ ఊర్లోకి ఎవరికన్నా?
ఎవ్వరికి లేదు, మహిళలకు లేదు, ఎవరికి లేదు, లేదు, రావట్లేదు, లేదు, ఏం లేదు.
ఆ? రెండు వేల ఐదు వందలు రావట్లేదు. ఆ! మరి ఇప్పుడు
ఇవాళ మా భార్య కూడా మహిళా సంఘంలో ఉండే, ఇప్పుడు ఆమె చనిపోయి ఇప్పుడు మూడు నెలలు అవుతుంది.
ఆ! ఉమ్,
అసలు ఇప్పుడు ఏ మహిళా సంఘంలో కొంచెం మాఫీ కావాలి కదా, చని చనిపోయింది కదా, ఆ మాఫీ ఎవరు లేదు, ఏం లేదు.
ఉమ్, ఉమ్, ఉమ్,
పోయి మహిళా సంఘ గ్రూపుల్లో అడిగితే ఓ వాడు ఇగో వాడు ఏంది మేము చెప్తాం అని వీళ్ళు అంటారు.
ఉమ్, ఉమ్. ఇప్పుడు జనాలు ఇప్పుడు మీలాంటి వాళ్ళు చాలా మంది తిడతా ఉన్నారు. ఆ? రేవంత్ రెడ్డి తిడతా.
తిడతాం.
ఇప్పుడు రేవంత్ రెడ్డి ఏమని చె- ఏమని చెప్తా ఉన్నాడు? జనాలు మమ్మల్ని ఆదరిస్తున్నారు, మళ్ళీ పది సంవత్సరాలు మాకే ఉంటాయి పట్టం కడతారని కూడా మాట్లాడుతున్నారు
ఏముంటుంది, ఉంటే వాడు ఆయనతో బోడగుండి చేసిపోతాడు, వాడు అంత బో బోడగుండి చేసిపోతాడు.
రేవంత్ రెడ్డి. ఆ,
రేవంత్ రెడ్డి కదా తిట్టినోడు, కానీ ఇంత పోరగాళ్ళు తిడతాడే.
ఆ. రేవంత్ రెడ్డిని. ఆ.
ఏం పని ఏం పనులు చేస్తాడే ఆయన పనులు.